శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. లోకాలన్నింటికీ ఆనందాన్ని కలిగించేవాడు, రణధీరుడు, పద్మముల వంటి నేత్రములు కలవాడు, రఘువంశ శిరోమణి, కరుణకు ప్రతిరూపము అయిన శ్రీరామచంద్రుడే నాకు రక్ష. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతీర్యస్య తం వందే రఘునందనం. సీతాలక్ష్మణ హనుమత్సహితుడవై కొలువు తీరి ఉన్న ఓ రామచంద్ర, నీకివే నా నమోవాక్కములు. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుర్ నాణ్యం జానే నైవ జానే న జానే. ఓ రామచంద్ర, నీవే నా తల్లివి, తండ్రివి, దైవానివి, సఖుడివి, అన్నీ నీవే. నీవు తప్ప నేను అన్యమెరుగను. కాబట్టి నీవే నన్ను రక్షించాలయ్యా.
రాముల వారు ఆయన అవతార సమాప్తం టైంలో ఆయనతో పాటుగా భక్తులందరూ కూడా, లేదా ఆయనతో పాటు నడిచిన వాళ్ళందరూ కూడా మేము కూడా వచ్చేస్తాం స్వామి అని చెప్పేసి ఆయనతో పాటు ఆ అవతార సమాప్తం చేస్తున్న టైంలో హనుమంతుడిని కూడా అడిగారు రాముల వారు, hanuman నువ్వు కూడా వచ్చేస్తావా నాతో పాటు అని. లేదు స్వామి, నాకు మీతో ఉన్నా, మీ కథ విన్నా, మీ నామం పలికినా, ఎక్కడ అది జరిగినా సరే నేను అక్కడ ఉంటాను, మీతో పాటే రావాలని లేదు, మీతో పాటు వచ్చినా ఒకటే, మీ కథ విన్నా ఒకటే, మీ నామస్మరణ చేసినా ఒకటే అని చెప్పేసి ఆ రోజున hanuman రాముడికి మాట ఇవ్వడం, అదేవిధంగా ఎక్కడ రామనామం పలికితే అక్కడ హనుమంతుడు ప్రత్యక్షం అవుతారనేది మన నమ్మకం. అదేవిధంగా ఈ రోజున మనం ఇక్కడ పొద్దుటి నుంచి చాలాసార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి రామనామం పలకటంతో మరి అదేవిధంగా మన నమ్మకం ఇక్కడ హనుమంతుడు కూడా ఉంటారనే నమ్మకంతో మరి ఆయన వచ్చారు కాబట్టి ఆయన్ని కూడా కొంచెం ప్రైజ్ చేసి ఆయన్ని కూడా కొద్దిగా స్తుతించుకుని hanumanchalisa చెప్పుకుందాం. ఇప్పుడు దీనిలో రెండు దోహాలు నలభై చౌపాయిలు ఉంటాయి. ప్రతి చౌపాయిలోనూ రెండు లైన్లు ఉంటాయి. మొదటి దోహ శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి విమలయశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార బల బుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆతవత్స ఔధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై శంకర సువన కేశరీ నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీత మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సంవారే లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివరలాయే రఘుపతి కే ని बहुत బడాయే తుమ మమ ప్రియ భరత సమభాయే సహస వదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాధిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత ఐష కుబేర దిక్పాల జహాతే కవి కోవిద కహి సకే కకాతే తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ్ జగ జానా యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంగి గయే అచర జనాయి దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తే తే రామ దువారే తుమ్ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైసారే सब सुख लहे तुम्हारी शरण तुम रक्षक काहू को डरना आपन तेज संहारो आपै तीनों लोक हांकते कापै भूत पिशाच निकट नहीं आवै महावीर जप नाम सुनावै नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा।
से hanuman छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे सुनिकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता असुर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपत के दासा। तुम्हारे bhajan राम को पावै जन्म जन्म के दुख बिसरावै। अंतः काल रघुपति पुर जाई जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिठै सब पीरा जो सुमिरै हनुमत बलवीरा। hanuman गोसाई कृपा करहु गुरुदेव की नाई। यह शतवार पाठ कर कोई छूटै बंदी महासुख होई। जो यह पढ़े hanumanchalisa होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा की जय नाद हृदय माडेरा। पवन तनय संकट हरण मंगल मूरति रूपा। राम लखन सीता सहित हृदय बसहु सुरभूपा। जय hanuman.
Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.